After Joshua died, we read here that in this book, the story of what happened to Israel.
యెహోషువ మృతి నొందిన తర్వాత ఇశ్రాయేలుకు ఏం జరిగిందో ఈ పుస్తకంలో మనం చూస్తాం.
Something similar to what happened to the Christian church after the death of the apostles.
అపోస్తులు మృతి నొందిన తర్వాత క్రైస్తవ సంఘమునకు ఏం జరిగిందో అదేవిధంగా ఇక్కడ కూడా జరిగింది.
One of the things that we see throughout the scriptures is that God's people are held true to Him only when there's a man of God who can keep them true to Him.
Bible అంతట్లో కూడా మనం చూసే ఒక విషయం ఏమిటంటే, దేవుని యొక్క ప్రజలు దేవునికి యథార్థంగా ఎప్పుడు ఉంటారంటే ఒక దైవజనుడు ఉండి వారిని యథార్థంగా ఉంచినప్పుడు మాత్రమే.
And when the man of God goes away,
ఎప్పుడైతే ఆ దైవజనుడు వెళ్లిపోతాడో
God's people begin to backslide.
దేవుని ప్రజలు మరలా వెనక్కు జారిపోవటం ప్రారంభిస్తారు.
So that's what we see in the book of Judges, and it is a warning to all of us.
అదే విషయాన్ని మనం న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తాం. మనందరికీ కూడా ఇది ఒక హెచ్చరికగా ఉంది.
In the book of Judges, we see Israel's failure to conquer Canaan.
న్యాయాధిపతుల గ్రంథంలో ఇశ్రాయేలీయులు కనాను దేశమును స్వాధీనపరచుకోలేకపోవటాన్ని మనం చూస్తాం.
We see here seven cycles of backsliding,
ఏడు సార్లు వాళ్ళు దిగజారిపోయినట్లుగా మనం చూస్తాం.
and they are punished and they are delivered through thirteen judges.
వాళ్ళు శిక్షించబడ్డారు మరియు పదమూడు మంది న్యాయాధిపతుల ద్వారా వారు విడిపించబడ్డారు.
That is basically the story of Judges.
న్యాయాధిపతుల గ్రంథంలోని ఉన్న సారాంశం అదే.
It's a time of backsliding and deliverance repeatedly.
ఇది వెనక్కు జారిపోవటం, మరలా విడిపించబడటం, మరలా మరలా అదే జరుగుతూ వచ్చింది.
They backslide, they are set free, they backslide again, they are set free again.
వాళ్ళు వెనక్కు జారిపోతారు, మరలా విడిపించబడతారు, వెనక్కు జారిపోతారు, మరలా విడిపించబడతారు.
And that is the history of a lot of God's people too.
అనేక మంది దేవుని ప్రజల యొక్క చరిత్ర కూడా అదే.
So the book of Judges is a warning to all people who had a mighty beginning in their church or in their personal life.
కాబట్టి న్యాయాధిపతుల గ్రంథము ఎవరైతే వారి యొక్క వ్యక్తిగత జీవితంలో కానీ సంఘ జీవితంలో కానీ అద్భుతంగా ప్రారంభించారో వారందరికీ హెచ్చరికగా ఉంది.
What we see here is that when the people cry to God,
ఇక్కడ మనం ఏం చూస్తామంటే దేవుని ప్రజలు దేవునికి మొరపెట్టినప్పుడు,
God answers their cry every time by raising up a man from the ordinary walks of life.
దేవుని ప్రజలు ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు ఎప్పుడూ కూడా ఒక సాధారణమైన కుటుంబంలో నుండి ఒక దైవజనుడిని లేపినట్లుగా మనం చూస్తాం.
There's no Bible school from which he calls a pastor or a prophet.
ఆయన ఒక పాస్టర్ను గాని లేక ఒక ప్రవక్తను గాని పిలవటానికి ఏ బైబిల్ స్కూలు లేదు.
Right through the book of Judges, you see that. In fact, you see it throughout the Bible.
న్యాయాధిపతుల గ్రంథం నుండి, నిజానికి బైబిల్ అంతటి నుండి కూడా ఆ విషయాన్ని మనం చూస్తాం.
And the last of those judges is Samuel, the fourteenth one you see in the next book, book after the next one.
చివరి న్యాయాధిపతి సమూయేలు, దీని తర్వాత ఉన్న పుస్తకంలో మనం చూస్తాం.
But first of all, here we read in chapter one
మొట్టమొదట ఒకటో అధ్యాయాన్ని మనం చదువుతున్నాం.
about the first of those judges. His name was Othniel.
మొదటి న్యాయాధిపతి పేరు ఒత్నీయేలు.
And he was Caleb's younger brother's son.
అతడు కాలేబు చిన్న సహోదరుని కుమారుడు.
Verse thirteen. And because he fought a battle and captured a particular village, Caleb got, gave his daughter to him in marriage.
అతడు వెళ్లి ఒక పట్టణాన్ని పట్టుకొని కొల్లబెట్టాడు కాబట్టి కాలేబు తన కుమార్తెనిచ్చి పెండ్లి చేశాడు. పదమూడవ వచనము.
And notice what it says in certain places. Verse nineteen, the Lord was with Judah, and they took possession of the hill country. But they could not drive out the inhabitants of the valley because they had iron chariots.
ఇక్కడ పంతొమ్మిదవ వచనంలో యెహోవా యూదా వంశస్థులకు తోడయ్యున్నందున వారు మన్యదేశమును స్వాధీనపరచుకొనిరి. అయితే మైదానమందు నివసించు వారికి ఇనుప రథములున్నందున వారిని వెళ్ళగొట్టలేకపోయిరి.
That's how a lot of people, Christians also speak today.
అదేవిధంగా ఈనాడు అనేక మంది క్రైస్తవులు కూడా మాట్లాడుతూ ఉంటారు,
The Lord was with me. He blessed me in this ministry.
దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన ఈ పరిచర్యను ఆశీర్వదించాడు,
So many souls were saved.
అనేక ఆత్మలు రక్షించబడ్డాయి,
But I could not drive out my anger because that is very strong.
కానీ నా కోపమును నేను తోలివేయలేకపోయాను, ఎందుకంటే అది ఎంతో బలంగా ఉంది.
That is Judges one nineteen. The Lord was with Judah and they took possession of the hill country.
అదే న్యాయాధిపతులు ఒకటి పంతొమ్మిదిలో ఉంది. యెహోవా యూదా వంశస్థులకు తోడైనందున వారు మన్యదేశమును స్వాధీనపరచుకొనిరి.
But they could not drive out the inhabitants of the valley because they had iron chariots.
అయితే మైదానమందు నివసించు వారికి ఇనుప రథములున్నందున వారిని వెళ్ళగొట్టలేకపోయిరి.
What does that mean? Does that mean that iron chariots were too strong for the Lord?
ఏమిటి దాని అర్థము? ఇనుప రథములు దేవుని కంటే ఎంతో బలంగా ఉంటాయా?
That is the question we ask here too.
అదే ప్రశ్నను మనం ఇక్కడ కూడా అడుగుతాం.
You mean the Lord can drive out the devil and save so many souls in many places?
దేవుడు అనేక ప్రదేశముల్లో అపవాదిని వెళ్ళగొట్టి అనేకమైన ఆత్మలను రక్షించగలిగి,
But he can't drive out your anger because that's too strong for the Lord.
కానీ ఆయన నీ కోపాన్ని వెళ్ళగొట్టలేకపోయాడా? ఎందుకంటే దేవుని కంటే అది బలంగా ఉందా?
It's such an insult to God to allow these things to remain in our lives.
ఆ విషయాలు మన జీవితంలో ఇంకా ఉండేటట్లు మనం అనుమతిస్తే అది దేవునికి ఎంత అవమానము,
What a contradiction this is.
ఎంత విరోధమో కదా ఇది.
The Lord was with Judah, but they couldn't drive out inhabitants of the valley.
దేవుడు యూదాకు తోడయ్యుండి కూడా ఆ మైదానమందు నివసించు వారిని వెళ్ళగొట్టలేకపోవుట.
The reason is they didn't trust the Lord.
దానికి కారణం ఏమిటంటే వారు దేవుని యందు నమ్మికించలేదు.
They trusted the Lord to take possession of the hill country.
మన్యదేశమును స్వాధీనపరచుకోవటానికి వాళ్ళు దేవుణ్ణి నమ్మారు,
Didn't trust the Lord to drive out the inhabitants of the valley.
కానీ మైదానమందు నివసించు వారిని వెళ్ళగొట్టడానికి వాళ్ళు దేవుని యందు నమ్మికించలేదు.
The same thing with the sons of Benjamin, verse twenty-one. They couldn't drive Out the Jebusites.
అదే సంగతి బెన్యామీయుల విషయంలో కూడా జరిగింది. వారు యెబూసీయులను వెళ్ళగొట్టలేకపోయారు. ఇరవై ఒకటో వచనము.
And verse twenty-seven, Manasseh did not take possession of Bethshean.
ఇరవై ఏడవ వచనము, మనష్షీయులు బేత్షియాను దాని పల్లెలను స్వాధీనపరచుకోలేకపోయారు.
Same story with many, many tribes, verse twenty-nine, verse thirty, thirty-one, thirty-three, thirty-four.
అదే సంగతి అనేక గోత్రాలకు జరిగింది. ఇరవై తొమ్మిదో వచనము, ముప్పై వచనము, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై నాలుగు వచనములు.
And then the angel of the Lord came and spoke to Israel in chapter two, verse one.
అప్పుడు యెహోవా దూత వచ్చి ఇశ్రాయేలీయులతో మాట్లాడాడు. రెండో అధ్యాయం ఒకటో వచనం.
Said, the Lord said, I'll bring you out of Egypt and I bring you into this land and I will drive out these people. You must make no covenant with these people.
నేను మిమ్మల్ని ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు మిమ్మల్ని చేర్చి నీతో చేసిన నిబంధన నేనెన్నడను మీరును. మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు.
But you have not obeyed my voice.
కానీ మీరు నా మాటను వినలేదు.
You made a covenant with these people.
మీరు ఈ ప్రజలతో నిబంధన చేసుకున్నారు.
You allowed anger to live in your life.
ఎంతో కోపమును మీ జీవితంలోనికి మీరు ఇంకా అనుమతించారు.
Jesus died in order to drive out.
దానిని త్రోలివేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు మరణించారు.
Allowed lust and the love of money to remain in your life, which Jesus died in order to deliver you from.
యేసుక్రీస్తు ప్రభువారు దేని నుండి అయితే విడిపించటానికి మరణించారో ఆ దురాశను, ఆ ధనాశను, ఆ మోహమును మీరు ఇంకా అనుమతిస్తూ ఉన్నారు.
And so the Lord says, I will not drive them out from before you, verse three.
మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను వెళ్లగొట్టను. మూడో వచనము.
There will be thorns in your sides, and their gods will be a snare to you.
వారు మీ ప్రక్కలకు శూలములుగా నుందురు, వారి దేవతలు మీకు ఉరిగా నుందురు.
And then you see, when you get a rebuke like that from the Lord, they began to weep.
దేవుని యొద్ద నుండి అటువంటి గద్దింపు వచ్చినట్లయితే మనము ఏడవటం ప్రారంభిస్తాం.
You can hear a message like this and be in a backslidden state and say, oh God, I want to turn back to you.
మీరు ఎంతో దిగజారిన స్థితిలో ఉండి ఇటువంటి సందేశాన్ని విన్నప్పుడు, ఓ దేవా, నేను మరలా పశ్చాత్తాపడతానని మీరు అంటారు.
But it's only a temporary, only a temporary experience.
కానీ అది కేవలం తాత్కాలికమే. అది ఒక తాత్కాలికమైన అనుభవం.
After some time, old way of life.
కొంత సమయం తర్వాత మీరు మరలా మీ పాత జీవితానికి వెళ్తారు.
Judges is a tremendous challenge to people who live this up and down type of Christian life.
ఈ పడిపోయి లేచే క్రైస్తవ జీవితం జీవించే వారికి న్యాయాధిపతుల గ్రంథం ఎంతో గొప్ప హెచ్చరికగా ఉంది.
It says in chapter two, verse seven,
రెండో అధ్యాయం ఏడో వచనంలో ఈ విధంగా చెప్పబడింది.
people served the Lord all the days of Joshua
యెహోషువ దినములన్నిటను బ్రతికిన ప్రజలు ఈ విధంగా చెప్పారు.
and the elders who survived Joshua.
యెహోషువ తర్వాత ఇంకా బ్రతికిన పెద్దలు,
But after that, those people had seen the work the Lord had done.
ఆ తర్వాత దేవుడు ఏదైతే కార్యాలు చేశారో వాళ్ళు చూశారు.
After that generation, verse ten, had been gathered to their fathers,
ఆ తరం వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడ్డారు. పదో వచనము.
another generation arose which did not know the Lord.
దేవుణ్ణి ఎరగని ఇంకొక తరము లేచింది.
So often we see that story.
Story repeated in many churches.
అనేక సంఘములలో ఇదే కథ పునరావృతమైనట్లుగా మనం చూస్తాం.
Mighty movement of God started by a man of God.
దైవజనుని చేత ప్రారంభించబడిన దేవుని యొక్క మహా అద్భుతమైన కదలిక
We can think of many of them in the last two thousand years.
గత రెండు వేల సంవత్సరముల్లో అటువంటి వాటిని మనం అనేకమైనవి చూడవచ్చు.
And during their lifetime,
మరియు వారు జీవించిన జీవిత కాలంలో
lifetime of those who are their co-workers,
లేక వారి సహపని వారి యొక్క జీవిత కాలముల్లో
somewhat it continues.
కొంతవరకు అది కొనసాగుతుంది.
By the time it comes to the third generation,
మూడవ తరం వచ్చేసరికి
they've all gone away from the vision of the founder.
ఆ సంఘ స్థాపకుని యొక్క దర్శనం నుండి వారు తొలగిపోతారు.
That's what we see here.
అదే మనం ఇక్కడ కూడా చూస్తున్నాం.
Joshua, his fellow elders, and then the third generation.
యెహోషువ తన తోటి పెద్దలు మరియు మూడవ తరము,
See that in the time of David, Rehoboam.
దావీదు తరము, సొలొమోను తరము, రెహబాము తరము.
There was a split.
అక్కడ విభజన వచ్చింది.
So in church history also you find this, by the time it's come to the second generation, slowly decline starts.
సంఘ చరిత్రలో కూడా దీన్ని మనం చూస్తాం. రెండవ శతాబ్దం వచ్చేసరికి చిన్నగా తగ్గటం ఆరంభించింది.
Still hold the same doctrine.
వాళ్ళు అదే సిద్ధాంతమును పట్టుకొని ఉన్నారు, కానీ వారిలో జీవం లేదు.
Life. And by the time you come to third generation,
మూడవ తరం వచ్చేసరికి
exactly like the book of Judges.
న్యాయాధిపతుల గ్రంథంలో జరిగినట్లుగానే జరిగింది.
So very often God has to take, raise up somebody and pull a group out of that group in order to start a fresh work.
కాబట్టి దేవుడు తరచుగా ఏం చేస్తుంటాడంటే, దేవుడు వేరొకరిని లేపుకొని ఆ గుంపులో నుండి కొంతమందిని బయటకు తీసుకువచ్చి క్రొత్తగా పని ఆరంభిస్తాడు.
And so we read of another judge, Ehud, in chapter three, verse fifteen.
ఆ తర్వాత మూడో అధ్యాయం పదిహేనో వచనంలో యెహూదు అను వేరొక న్యాయాధిపతిని దేవుడు లేవనెత్తుతాడు.
Another one, a third one called Shamgar in chapter three, verse thirty-one.
ఆ తర్వాత మూడవ న్యాయాధిపతిగా షమ్గరు అనే వ్యక్తిని దేవుడు లేవనెత్తుతాడు, ముప్పై వచనము.
And we read of a woman, Deborah, in chapter four.
ఆ తర్వాత నాలుగో అధ్యాయంలో దెబోరా అనే స్త్రీ గురించి మనం చదువుతాం.
In the New Testament, we never read of a prophetess except the false one, Jezebel.
క్రొత్త నిబంధనలో అబద్ధ ప్రవక్త్రి అయిన యెజెబెలు గురించి తప్ప ప్రవక్త్రుల గురించి మనం చదవం.
According to Acts two seventeen, all men and women can prophesy when the Spirit is poured out upon them.
అపోస్తల కార్యములు రెండు పదిహేడు ప్రకారం పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించినప్పుడు స్త్రీ పురుషులందరూ కూడా ప్రవచిస్తారు.
Although all men and women can prophesy,
స్త్రీ పురుషులందరూ కూడా ప్రవచించగలిగిన
we never read of any prophetesses in the New Testament.
కానీ క్రొత్త నిబంధనలో ఎటువంటి ప్రవక్త్రిని మనం చూడము.
A prophet is a person with authority.
ప్రవక్త అంటే అధికారం కలిగి ఉన్న వ్యక్తి.
God never gives that authority to a woman.
దేవుడు ఆ అధికారమును స్త్రీకి ఇవ్వడు.
We read of the daughters of Philip in Acts twenty-one who prophesied.
అపోస్తుల కార్యములు ఇరవై ఒకటిలో ఫిలిప్పు కుమార్తెలు ప్రవచించినట్లుగా మనం చదువుతాం.
The fulfillment of Acts two seventeen.
అది అపోస్తల కార్యములు రెండు పదిహేడుకు నెరవేర్పుగా.
All brothers and sisters can prophesy in the church.
సంఘములో సహోదరి సహోదరులందరూ కూడా ప్రవచించవచ్చు.
But prophetesses are not found in the New Testament.
కానీ ప్రవక్త్రినులు క్రొత్త నిబంధనలో మనం కనుగొనలేము.
Anyone who calls herself a prophetess today is certainly not anointed by God.
తమకు తాము మేము ప్రవక్త్రినులము అని చెప్పుకునేవారు దేవుని యొద్ద నుండి అభిషేకం పొందినవారు కాదు.
There are prophets. Even there you have to be careful.
అయితే ప్రవక్తలు ఉన్నారు, అయినా కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి.
But in the Old Testament, there were prophetesses.
కానీ పాత నిబంధనలో ప్రవక్త్రినులు ఉన్నారు.
Deborah, Huldah in the time of Jeremiah.
Deborah, Huldah యిర్మీయా సమయంలో,
Then Anna in Luke chapter two.
మరియు అన్నా లూకా సువార్త రెండో అధ్యాయంలో.
But after that we never hear of any.
కానీ వాళ్ళ తర్వాత మనం ఎవరి గురించి వినం.
But here Deborah was a prophetess, anointed by God.
కానీ ఇక్కడ దెబోరా ప్రవక్త్రిగా ఉంది, దేవుని చేత అభిషేకించబడింది.
That time she became the leader.
ఆ సమయంలో ఆమె ఒక నాయకురాలైంది.
Why did she become the leader?
ఎందుకు ఆమె నాయకురాలుగా అయింది?
It's because God couldn't find any man.
అది ఎందుకంటే దేవుడు ఏ ఒక్క పురుషుణ్ణి కూడా నాయకునిగా కనుగొనలేకపోయాడు.
When God doesn't find a man, He uses women.
దేవుడు ఎప్పుడైతే పురుషులను ఆ విధంగా కనుగొనలేడో స్త్రీలను వాడుకుంటాడు.
Now, Deborah came to Barak, a man, a man named Barak, who was the best among the men in Israel.
అప్పుడు దెబోరా బారాకు దగ్గరకు వచ్చింది. ఇశ్రాయేల్లో ఉన్న పురుషులందరికంటే బారాకు శ్రేష్టంగా ఉన్నాడు.
And Deborah told him to go and fight against, in verse six, to go and fight against the enemy.
ఆరో వచనంలో దెబోరా బారాకు చెప్పింది, నీవు వెళ్లి శత్రువులతో యుద్ధం చేయమని.
See what Barak says.
Barak ఏం చెప్తున్నాడో చూడండి.
Barak says to her in verse eight, Sister, if you come with me, I'll go.
ఎనిమిదో వచనంలో ఈ విధంగా చెప్తున్నాడు బారాకు, సహోదరి, నీవు నాతో వస్తేనే నేను వెళ్తాను.
Imagine a brother telling a sister, I'm scared, if you come with me, I'll go.
ఒక సహోదరుడు సహోదరితో నేను భయపడుతున్నాను, నీవు వస్తేనే నేను వెళ్తాను అని చెప్పటం మీరు ఊహించగలరా?
I'm the best man in Israel.
ఇశ్రాయేల్లో ఉన్న పురుషులందరికంటే శ్రేష్టమైన వాడు అతడు.
Can you imagine the pathetic condition of the people in Israel?
ఇశ్రాయేల్లో ఉన్న ప్రజల యొక్క దౌర్భాగ్యమైన స్థితిని మీరు ఊహించగలరా?
That's why God had to use a woman.
అందుకే దేవుడు ఒక స్త్రీని వాడుకోవాల్సి వచ్చింది.
They went to battle, and even the general of the enemy's army was finally killed by a woman called Jael.
వారు యుద్ధమునకు వెళ్లారు. శత్రువుల యొక్క సైన్యాధిపతి యాయేలు అనే స్త్రీ చేత చంపబడ్డాడు.
And then we read in chapter five about the song that they sang after the victory was won.
వారు జయించిన తర్వాత పాడిన కీర్తనను ఐదో అధ్యాయంలో మనం చూస్తాం.
In chapter six, we here read the story of another judge, and that was Gideon.
ఆరో అధ్యాయంలో మరొక న్యాయాధిపతి అయిన గిద్యోను గురించి మనం చదువుతాం.
And this is the time again when Israel was oppressed by Midian.
ఈ సమయంలో ఇశ్రాయేలీలు మిద్యానీయుల చేత బాధించబడుతున్నారు.
And we read here that An angel came to Gideon,
దేవుని దూత గిద్యోను వద్దకు వచ్చినట్లుగా మనం ఇక్కడ చదువుతాం.
told him, you're going to deliver Israel.
నీవు ఇశ్రాయేలీయులను విడిపించబోతున్నావు.
And we read in chapter seven how God selected the men who were to go with Gideon to this battle.
గిద్యోనుతో పాటు యుద్ధమునకు వెళ్లవలసిన మనుషులను దేవుడు ఏ విధంగా ఎన్నుకున్నాడో మనం ఏడో అధ్యాయంలో చదువుతాం.
We read here that thirty-two thousand people came to fight along with Gideon.
గిద్యోనుతో పాటు యుద్ధము చేయటానికి ముప్పై రెండు వేల మంది వచ్చారు.
And the Lord said to Gideon in chapter seven, verse two,
ఏడో అధ్యాయం రెండో వచనంలో దేవుడు గిద్యోనుతో ఒక మాట చెప్తాడు.
these are far too many people.
నీతోనున్న జనులు చాలా ఎక్కువ మంది.
Because if you win, Israel will say, my own power got the victory.
ఒకవేళ నీవు గెలిచినట్లయితే ఇశ్రాయేలీలు చెప్తారు, మా సొంత బాహుబలం చేత మేము గెలిచామని.
Tell all those who are afraid to go home.
ఎవరు భయపడుతున్నారో వారందరినీ ఇంటికి వెళ్ళమని చెప్పు.
twenty-two thousand people went home. Verse three.
అప్పుడు ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్లిపోయారు. మూడో వచనము.
And then the Lord said to Gideon, even ten thousand is too much.
ఆ తర్వాత దేవుడు గిద్యోనుతో చెప్తాడు, పదివేల మంది కూడా చాలా ఎక్కువే.
Take them to the water. I will test them.
వారిని నీళ్ల దగ్గరకు తీసుకువెళ్ళు, నేను వారిని పరీక్షిస్తాను.
And they came to the water,
వారు నీళ్ల దగ్గరకు వచ్చారు.
and some people just knelt down and began to drink the water.
కొంతమంది మోకాళ్ళుని నీళ్లు త్రాగటం ప్రారంభించారు.
Forgot all about the enemy.
వాళ్ళు శత్రువుని గురించి మర్చిపోయారు.
And there are others who stood on their feet,
మిగిలిన వారు వాళ్ళ కాళ్ల మీద నిలబడి
alert for the enemy,
శత్రువుని బట్టి అప్రమత్తంగా ఉండి
lapped the water up.
కేవలం చేతితోనే నీళ్లు తీసుకున్నారు.
And the Lord said, separate these three hundred people.
అప్పుడు దేవుడు చెప్పాడు, ఈ మూడు వందల మందిని వేరుపరచు,
Verse six, who put the water to their mouth with their hands.
చేతితో నోటికి అందించుకొని గతికిన వారిని. ఆరో వచనము.
What, there's a principle here for...
ఇక్కడ ఒక నియమం ఉంది.
We think that God's work can be done by thirty-two thousand people.
మనం అనుకుంటాం దేవుని యొక్క పరిచర్య ఆ ఇరవై రెండు వేల మందిని బట్టి జరుగుతుందని.
Huge church. The Lord says, no, there are too many people. They're all compromisers.
పెద్ద సంఘము. దేవుడు చెప్తాడు, లేదు లేదు, వారందరూ కూడా రాజీ పడేవారు.
God did his work in the early days through eleven apostles.
ప్రారంభంలో దేవుడు పదకొండు మంది అపోస్తలుల ద్వారా తన పనిని జరిగించుకున్నాడు.
And he tests people like he tested these people.
వీరిని ఏ విధంగా అయితే దేవుడు పరీక్షించాడో అదే విధంగా మనుషులను దేవుడు పరీక్షిస్తుంటాడు.
And those who are taken up with the world, like these people taken up with drinking water, God sets aside.
ఎవరైతే మోకాళ్ళుని కృంగి నీళ్లు తాగారో అదేవిధంగా లోకమును కూడా ఆ విధంగా అనుభవిస్తున్న వారిని దేవుడు ప్రక్కన పెడతాడు.
And with the other three hundred,
మరియు మిగిలిన మూడు వందల మంది.
but we read later on how Gideon backslid and went into idol worship.
ఆ తర్వాత మనం చదువుతాం గిద్యోను ఏ విధంగా వెనక్కు దిగజారిపోయి విగ్రహారాధన చేస్తాడో.
You know, he, he had many wives.
ఆయన అనేక మంది భార్యలను కలిగి ఉన్నాడు.
And um, it says here in chapter eight, verse twenty-seven, he made an ephod and Israel played the harlot with it.
ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడులో చెప్పబడింది, గిద్యోను ఒక ఏఫోదుని చేయించాడు. దాన్ని అనుసరించి ఇశ్రాయేలు అందరూ కూడా వ్యభిచారం చేశారు.
He collected money from people in verse twenty-four.
ప్రజల యొద్ద నుండి డబ్బులు పోగు చేశాడు. ఇరవై నాలుగో వచనము.
We see examples of men who started out well and they backslid again.
ఎంతో బాగా ప్రారంభించి తర్వాత దిగజారిపోయిన వారి ఉదాహరణలు మీరు చూడండి.
Then we read of other judges,
ఆ తర్వాత ఇతర న్యాయాధిపతుల గురించి మనం చదువుతాం.
a number of them, Abimelech,
వారిలో అనేక మంది ఉన్నారు. అబీమెలెకు, Tola, యాయీరు, యెఫ్తా, ఇబ్సాను, ఏలోను, అబ్దోను.
Tola, Jair, Jephthah, Ibzan, Elon, and Abdon. And then finally we come to Samson, the last one mentioned in the book of Judges.
ఆ తర్వాత న్యాయాధిపతుల గ్రంథంలో ప్రస్తావించిన చివరి న్యాయాధిపతి అయిన సంసోను దగ్గరకు మనం వస్తాం.
And we know the story of Samson.
సంసోను యొక్క కథ మనకు తెలుసు.
He was specially, his parents were specially told about his birth.
తన పుట్టుక గురించి తన తల్లిదండ్రులకు ప్రత్యేకంగా తెలియజేయబడింది.
And they were told that he's going to be a Nazarite from the time he's born.
அவன்
తాను పుట్టినప్పటి నుండి కూడా నాజీరుగా చేయబడతాడని కూడా చెప్పబడింది.
He must not touch any grapes or cut his hair.
మరియు అతడు ద్రాక్ష పండ్లను ముట్టుకోకూడదు, తన జుట్టును కత్తిరించుకోకూడదు.
Strength lay in his devotion to God.
తన యొక్క బలమంతా కూడా తాను కలిగిన దైవభక్తిలో ఉంటుంది.
It says here in verse chapter thirteen and verse twenty-five, the
పదమూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఇక్కడ చెప్పబడింది,
Spirit of the Lord came upon him and he began to stir him.
యెహోవా ఆత్మ అతన్ని రేపుటకు మొదలుపెట్టెను.
So here was a man up upon whom the Holy Spirit was moving.
ఈ వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తూ ఉన్నాడు.
And then in the next verse it says he saw a pretty woman somewhere. He went after her.
வசனத்திலே
ఆ తరువాత వచనంలోనే మనం చూస్తాం, ఒక అందమైన స్త్రీని ఆయన చూసి ఆమె వెంట వెళ్ళాడు.
And that girl was not even an Israelite, it was a Philistine.
ఆ స్త్రీ ఇశ్రాయేలురాలు కూడా కాదు, ఫిలిష్తీయురాలు.
And he comes back to his father and says, you got to get her for me.
తన తండ్రి వద్దకు ఆయన వచ్చి ఆమెను నాకు తీసుకుని రావాల్సిందే అని అడుగుతున్నాడు.
His parents say, hey, listen, why don't you get an Israel wife?
తన తల్లిదండ్రులు చెప్తున్నారు, ఇశ్రాయేల్లో నుండి నీవు ఒక స్త్రీని ఎందుకు వివాహం ఆడకూడదు అని అడిగారు.
கேட்கிறார்கள்.
But he was insistent.
కానీ అతను పట్టుబట్టాడు.
And you see that in Samson's life.
సంసోను జీవితాన్ని మనం చూసినప్పుడు అతనిలో పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో బలంగా కదిలినప్పటికీ ఒక స్త్రీకి ఎరగా అతడు వేయబడ్డాడు.
Deliver the Israelites.
ఇశ్రాయేలీలను విడిపించవలసిన వాడు,
He could put hundreds of Philistines to flight.
వందల మంది ఫిలిష్తీయులను పారిపోయేటట్లు చేయగలిగిన వాడు.
But whenever he saw a pretty woman,
ఎప్పుడైతే అందమైన స్త్రీని చూశాడో అతడు పడిపోయాడు.
he'd fall. He could tear lions to pieces with his hands.
తన చేతులతో సింహాలను చీల్చగలిగాడు.
But there was another lion inside him.
కానీ అతనిలో ఇంకొక సింహం ఉంది,
Lion of sexual lust.
ஒரு சிங்கம் இருந்தது.
లైంగిక దురాశ అనే సింహము.
He couldn't conquer that one. That conquered him.
ఆ సింహమును ఈయన జయించలేకపోయాడు, అదే ఇతన్ని జయించింది.
Now, if you and I saw a physical a lion on the outside on the roads,
బయట రోడ్ల మీద నీవు నేను సింహాన్ని చూసినట్లయితే
we'd run away, naturally, because it's more powerful than us.
మనం పారిపోతాము, ఎందుకంటే మనకంటే అది బలమైందని మనకు తెలుసు.
My question is this.
ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే,
Why don't you run away in the same way if you're a Christian when you're tempted by sexual lust?
నీవు లైంగిక సంబంధమైన దురాశ చేత శోధించబడినప్పుడు ఒక క్రైస్తవునిగా నీవెందుకు పారిపోవు?
Because you think that that is not as dangerous as the lion.
ఎందుకంటే నీవు అనుకుంటావు బయట ఉన్న సింహం కంటే అది అంత ప్రమాదకరమైంది కాదు అని.
What we learn from Samson's life is
సంసోను జీవితం నుండి మనం నేర్చుకునేది ఏమిటంటే,
that outer lion could never have destroyed his ministry.
ఆ బయట ఉన్న సింహము అతని పరిచర్యను నాశనం చేయలేదు.
Even if that lion bit off one of his hands,
ఆ సింహము అతని చేతులను కరిచినా కూడా
he could have still retained the anointing.
అయినా కూడా ఆ అభిషేకాన్ని నిలుపుకోగలిగేవాడే.
But when he yielded to the lion inside,
కానీ ఎప్పుడైతే లోపల ఉన్న సింహానికి లోబడ్డాడో అతడు సమస్తమును కోల్పోయాడు.
he lost everything. Finally lost his life.
చివరకు తన జీవితాన్ని కోల్పోయాడు.
Slave.
అతడు ఒక బానిసయ్యాడు.
Not only lost the anointing, he became a slave of the Philistines.
ఎప్పుడైతే ఆయన తన అభిషేకాన్ని కోల్పోయాడో ఫిలిష్తీయులకు దాసుడయ్యాడు.
So, when we concentrate on the anointing of the Spirit only for ministry,
మన ఆత్మాభిషేకమును ఎప్పుడైతే పరిచర్య కోసమే అని దృష్టి నిలుపుతామో,
concentrate on the power of the Holy Spirit to deliver us from sin, you
పరిశుద్ధాత్మ శక్తిని పాపము నుండి విడిపించేదానికి ఎప్పుడైతే మనం చూడమో,
can end up like Samson even today.
ఈనాటికి కూడా సంసోను వలె నీవు ముగిస్తావు.
Preachers like that today,
ఈనాడు అనేక మంది బోధకులు ఆ విధంగా ఉన్నారు.
in their inner life, have no victory.
వారి అంతరంగ జీవితంలో విజయం లేదు.
They are as defeated as any old covenant person.
వారు పాత నిబంధన వ్యక్తుల వలె ఓడిపోతూ ఉన్నారు.
On the outside, they have a powerful ministry.
కానీ బయటకైతే వారెంతో శక్తివంతమైన పరిచర్యను కలిగి ఉన్నారు.
These are old covenant Samsons.
వీరు పాత నిబంధన సంసోనులు.
They haven't understood one single thing about the new covenant that Jesus established.
యేసుక్రీస్తు ప్రభు ఏర్పరిచిన క్రొత్త నిబంధనలోని ఒక్క విషయం కూడా వారికి తెలియదు.
In the, in the new covenant, the Holy Spirit comes to deal with the lion inside our.
క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడు మన లోపల ఉన్న సింహాన్ని నిర్వహించడానికి వచ్చాడు.
Chapter seventeen, we read the first story of a professional preacher who was hired by a businessman.
పదిహేడో అధ్యాయంలో ఒక వృత్తిపరమైన బోధకుడు వ్యాపారస్తుని చేత నియమించబడినట్లుగా మనం మొట్టమొదటిసారి చదువుతాం.
The businessman said to a priest there, why don't you come and be a priest for me and I'll pay you and give you a change of clothes?
ఆ వ్యాపారస్తుడు అడుగుతాడు, నీవు వచ్చి నాకు ఎందుకు యాజకుడుగా ఉండకూడదు? నేను నీకు డబ్బులిస్తాను మరియు వస్త్రములనిస్తాను.
And he thought that God would bless him if he got a preacher like that.
ఆయన అనుకున్నాడు, అటువంటి బోధకుడు తన వద్ద ఉన్నట్లయితే దేవుడు ఆశీర్వదిస్తాడని.
See how they all went into idolatry.
చూడండి, తర్వాత వారందరూ కూడా ఏ విధంగా విగ్రహారాధనలోనికి వెళ్లిపోయారు.
We see the same thing happening today.
ఇదే విషయం ఈనాడు కూడా జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
Professional preachers
వృత్తిపరమైన బోధకులు,
pay salary by rich people.
ధనవంతులు ఇచ్చే జీతముల మీద బ్రతికేవారు,
They go to whichever church will pay them the highest salary.
ఏ సంఘంలో అయితే ఎక్కువ జీతం ఇస్తారో అక్కడికి వెళ్లేవారు,
And they don't deliver people from sin.
మరియు వారు ప్రజలను పాపము నుండి విడిపించరు.
They just continue an old covenant church there.
పాత నిబంధన సంఘమును కొనసాగిస్తూ అక్కడ ఉంటారు.
What is the reason for this?
దీనికి కారణమేమిటి?
That is summed up in the last verse of the book of Judges.
న్యాయాధిపతుల గ్రంథంలోని చివరి వచనంలో దానికి జవాబుంది.
It says there, in those days, there was no king in Israel. Everyone did what was right in his own eyes.
ఇక్కడ చెప్పబడింది, ఆ దినముల్లో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను.
Everybody did exactly what they felt like.
ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇష్టానుసారముగా ప్రవర్తిస్తూ వచ్చారు.
Nobody cared to find out what God's will was.
ఎందుకంటే దేవుని చిత్తమేంటో కనుగొనటానికి ఎవరికూ ఆసక్తి ఉండేది కాదు.
So soon after Joshua's death,
యెహోషువ మృతి నొందిన వెంటనే
things went down so badly.
పరిస్థితులు ఎంతో అధ్వానంగా అయ్యాయి.
The same thing in the days of the apostles. As soon as they died, the churches went down.
అపోస్తలులు మృతి నొందిన తర్వాత కూడా ఇదే జరిగింది. వారు చనిపోయిన వెంటనే సంఘము దిగజారటం ప్రారంభించింది.
God wants men and women who are devoted to Him, who will always lift up others around them.
ఇతరులను లేవనెత్తటానికి ఎల్లప్పుడూ దైవభక్తి కలిగిన స్త్రీ పురుషులు దేవునికి కావాలి.
And they have to be men who don't do what is right in their own eyes,
వారి దృష్టిలో ఏది సరి అయినదో అది చేసేవారు కాదు,
who do what is right in the Lord's eyes,
దేవుని దృష్టిలో ఏది సరి అయినదో అది చేసేవారు.
who seek His will,
మరియు ఆయన చిత్తమును వెతికేవారు.
and who can lift up the spirit of others who are backsliding.
మరియు ఎవరైతే వెనక్కు దిగజారిపోయారో వారి ఆత్మను లేవనెత్తేవారు.
This is what God wants you and me to be in our day.
మన దినముల్లో నీవు నేను కూడా అదే విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
We're living in a time similar to the book of Judges.
న్యాయాధిపతుల దినముల్లో ఏ విధంగా ఉందో అలాంటి దినముల్లోనే ఈనాడు కూడా మనం జీవిస్తున్నాం.
God wants men and women who have conquered the lion inside them.
వారి అంతరంగంలోని సింహములను జయించిన స్త్రీ పురుషులు దేవునికి కావాలి.
May God help you and me to be like
ఆ విధంగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక.
that. God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.